నమస్తే అండి, welcome to Rujula Trendz. ఇది క్లాత్ లేటెస్ట్, ఇది salem silk అంటారు. Salem silk మీకు కింద బార్డర్ కూడా చాలా యూనిక్గా, రిచ్నెస్గా, ఫ్యాబులస్గా ఉండే క్వాలిటీ. ప్లస్ క్వాలిటీ కూడా చాలా స్మూత్. స్మూత్ అంటే మీరు ఇట్లా పెట్టుకున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా. దీంట్లో మీకు పళ్ళులో కూడా చిట్ పళ్ళు, చిట్టు పళ్ళు అంటే జరీనే మేము వీవ్ చేసి దాన్ని ఒక చిట్ పళ్ళు తయారు చేస్తాం. చాలా లవ్లీగా ఉంటుంది శారీ. దీన్ని చిట్ పళ్ళు అంటారు. ఇట్లా మీకు జరీ స్ట్రైప్స్ వచ్చేదానికి చిట్ పళ్ళు అంటారు. క్లాత్ కూడా చూసారు కదా, మీకు చూసారు కదా, ఇది దానిలో జరీ చెక్స్ వస్తుంది. ఇది లూరెక్స్ జరీ చెక్స్ అంటారు. కానీ క్వాలిటీ మాత్రం చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఒంటి మీద పెట్టేటప్పుడు కూడా మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. శారీ మొత్తం చూసారు కదా, ఇట్లా డిజైన్ వస్తుంది. ప్రింట్ కూడా చాలా సూపర్. ప్లస్ మీకు కింద బార్డర్ కూడా చాలా సూపర్, ప్లస్ లగ్జరియస్గా, బ్రైట్గా, బ్రహ్మాండంగా, రిచ్నెస్గా ఉంటుంది శారీ. శారీ మొత్తం వచ్చి మీకు ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది ఇది salem silk, గుర్తుపెట్టుకోండి. ఇది మార్కెట్లో లేటెస్ట్గా ఇప్పుడే లాంచ్ చేస్తున్నాం. దీంట్లో బ్లౌజ్ వచ్చి మీకు ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది, నెగిటివ్ ప్రింట్ బ్లౌజ్. ప్లస్ మీకు బార్డర్ అనేది హ్యాండ్స్కి మీకు ఈ బార్డర్ అనేది ప్రొవైడ్ చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు చూసే డిజైన్స్ కానీ, కలర్స్ కానీ, క్వాలిటీ కానీ సూపర్ సూపర్గా ఉండే క్వాలిటీ. ప్లస్ ఇది మేము ఆన్లైన్లో ఇప్పుడే లాంచ్ చేస్తున్నాం. ఈ ఫ్యాబ్రిక్ కూడా లేటెస్ట్, ఇది salem silk ఫ్యాబ్రిక్ అంటారు. నెక్స్ట్ కలర్ చూసారా, దీనిలో కలర్స్ కూడా అన్ని డిఫరెంట్ కలర్స్ పెట్టాం. ఎందుకంటే ఈ కలర్స్ మీ కబోర్డ్ మొత్తంలో కూడా ఉండదు. డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ కలర్, చాలా సూపర్గా ఉంది శారీ. శారీ చూసారు కదా, చాలా లవ్లీగా ఉంది కలర్. శారీ కూడా చాలా సూపర్ డిజైన్గా ఉంటుంది. పైకి వచ్చి మీకు ఇట్లా బార్డర్ కూడా చాలా లవ్లీగా ఉంటుంది, జకాట్ salem silk బార్డర్. శారీలో మీకు స్టోరీస్ టైప్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ లో కూడా స్టోరీ స్టైల్ డిజైన్ లో వస్తుంది. కాకపోతే మీకు ఏదైతే బార్డర్ ఉందో బార్డర్ తగ్గట్టుగానే డార్క్ కలర్ బ్లౌజ్, చాలా సూపర్ క్వాలిటీ, చాలా సుపీరియర్ క్వాలిటీ, చాలా సాఫ్ట్ గా ఉంటుంది. కంటి మీద పెట్టుకున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూసారు కదా, కలర్ ఇది చాలా లవ్లీ కలర్, డిజైన్ కూడా చాలా సూపర్ గా ఉంది శారీ. ఇది కింద వచ్చి మీకు బ్రౌన్ కలర్ బార్డర్ వస్తుంది. పైకి వచ్చి మీకు డిజిటల్ ప్రింట్ లో స్టోరీ స్టైల్ డిజైన్, పైకి వచ్చి మీకు ప్లెయిన్ స్టైల్ వస్తుంది. ఇట్లా చూసారు కదా, పల్లో ఇది వచ్చి మీకు చిట్ పల్లో. శారీ మొత్తం వచ్చి మీకు చెక్స్ టైప్ వస్తుంది డిజైన్. మీకు ఇట్లా బార్డర్ వచ్చి చూసారు, బార్డర్లో కూడా ఇది మీకు గోల్డెన్ జరీ బార్డర్. ఇది చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా. కానీ మీరు వాష్ చేసినా కూడా శారీ ఎప్పుడు ఇలాగే బ్రైట్గా, కొత్తగా, బ్రహ్మాండంగా ఉంటుంది. శారీ మొత్తం వచ్చి మీకు ఈ స్టైల్ డిజైన్ వస్తుంది ఇట్లా.
మీరు మా ప్రొడక్ట్స్ తీసుకెళ్ళి హోల్సేల్ బిజినెస్ చేయాలనుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక అడుగు ముందుంటారు. ఎందుకంటే మా ప్రొడక్ట్స్ మేము ఓన్గా మా యూనిట్లోనే తయారవుతుంది, మీ ఎక్కడ తెచ్చి అమ్మేది గుర్తు కాదు. అది కూడా మేము సూరత్ గుజరాత్లో కూర్చొని. కాబట్టి మా ప్రొడక్ట్ మీకు ఏ షోరూంలో కూడా దొరకదు, మీ ఎవరికి సప్లై చేయం. ఓన్లీ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, Facebook లేదా మా వెబ్సైట్లో. లేదు మీరు డైరెక్ట్గా మా దగ్గర హోల్సేల్లో మీరు కొనుక్కొని మంచి బిజినెస్ చేసుకోవచ్చు. మీ స్టోర్ పెట్టుకున్న స్టోర్లో కూడా మీరు మా ప్రోడక్ట్ తీసుకెళ్ళి మంచిగా అమ్ముకోగలరు. దీంట్లో బ్లౌజ్ వచ్చి మీకు దీంట్లో negative print blouse, same border ఏదవుతుందో బార్డర్ తగ్గట్టుగానే బ్లౌజ్ దీనిలో వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది, కలర్ చాలా సూపర్గా ఉంది. కింద వచ్చి మీకు సెల్ఫ్ జకార్డ్ వ్యూ వస్తుంది. బార్డర్ చూసారు కదా, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది బార్డర్. ఇట్లా ప్రింట్ వచ్చి మీకు చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రింట్ ఇది వచ్చి మీకు ఎల్ పళ్ళు స్టైల్ వస్తుంది. బార్డర్ కూడా చాలా లవ్లీగా ఉంది, ప్రింట్ కూడా చాలా బాగుంది. పైకి వచ్చి మీకు టోటల్గా జరీ చెక్స్ వస్తుంది, చాలా లవ్లీగా ఉంటుంది. శారీ మొత్తం వచ్చి మీకు ఈ స్టైల్ డిజైన్ వస్తుంది ఇట్లా. బ్లౌజ్ వచ్చి మీకు దీంట్లో సేమ్ కలర్ డార్క్ వస్తుంది కొద్దిగా. బ్లౌజ్ చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఏదైనా మా ప్రొడక్ట్స్ డౌట్ ఉన్నా, లేదు మీరు ఆర్డర్ పెట్టాలన్నా మా వాట్సాప్ లింక్ ఉంది, దానిలో కూడా మీరు జాయిన్ అవ్వగలరు. డౌట్స్ ఉన్నా మీరు దానిలో కూడా వాట్సాప్ నంబర్లో ఫోన్ చేసి మాట్లాడగలరు. మన తెలుగు భాష స్వచ్ఛంగా పర్ఫెక్ట్గా మాట్లాడతారు, మీకే సందేహం అక్కర్లే. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకోవచ్చు, ఆర్డర్ కూడా పెట్టచ్చు. నెక్స్ట్ కలర్ చూసారు కదా, అదే చాలా సూపర్గా ఉంది. కింద బార్డర్ కూడా చాలా లవ్లీగా రిచ్గా ఉంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ స్టైల్ డిజైన్లోనే మీకు డిజైన్స్ తయారు చేస్తుంది. ఎందుకంటే కింద మీకు బార్డర్ కూడా ఓన్లీ హ్యాండ్లూమ్ జకార్డ్ బార్డర్. హ్యాండ్లూమ్లో మీకు ఏదైతే శారీస్లో వెంకటగిరిలో మీకు ఏదైతే బార్డర్స్ వస్తాయో ఆ బార్డర్ స్టైల్లోనే మేము దీన్ని దింపాం. అది కూడా మీకు salem silk ఫ్యాబ్రిక్లో. శారీ చూసారు కదా, చాలా లవ్లీగా ఉంది. పళ్ళు కానీ శారీ కానీ ఎక్సలెంట్గా ఉంది శారీ. ఈ ప్రింట్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. కలర్ కూడా మస్టర్డ్ కలర్, గ్రీన్ కలర్, ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఇది నెమలి పింఛం కలర్ ఫ్లవర్స్ వచ్చింది. దీనిలో మీకు స్పారో స్టైల్ డిజైన్ వస్తుంది. దీంట్లో మీకు బ్లౌజ్ వచ్చి ఏదైతే స్పారో ఉందో స్పారోను చిన్న చిన్న స్టైల్లో పెట్టి బార్డర్ పెట్టాం, ప్రింట్ చేసాం. ప్లస్ మీకు ఈ బార్డర్ కూడా హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు. ఈ బార్డర్ కూడా చాలా సూపర్గా ఉంటుంది శారీ. ఇది హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ కలర్ చూసారు కదా, ఇది సపోటా కలర్. సపోటా కలర్కే మీకు కింద mustard dark colour, rust colour border ఇచ్చింది. బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చూసారు కదా డిజైన్ చాలా సూపర్గా ఉంది. ఇది మొత్తం మీకు చిట్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చి మీకు Kalamkari story style forest type design. ఇది కింద వచ్చి మీకు హెన్స్ ఇట్లా నెమళ్ళు అన్ని డిజైన్స్ వస్తాయి, బటర్ఫ్లై అన్ని ఇలా డిజైన్స్ వస్తాయి. చాలా బాగుంది శారీ ఇది. కలర్ బార్డర్ చూసారు కదా, చాలా బ్రైట్గా రిచ్గా లగ్జరీస్గా ఉంటుంది శారీ. కట్టుకుంటే మాత్రం ఎవరు వంక పెట్టే పని లేదు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంట్లో మీకు బ్లౌజ్ వచ్చి మీకు ఈ స్టైల్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ ఇది గోల్డెన్ మస్టర్డ్ కలర్. ఇది మస్టర్డ్లో గోల్డెన్ మస్టర్డ్. ఇది కింద వచ్చి మీకు రస్ట్ కలర్ బార్డర్. చూసారు కదా, పళ్ళు వచ్చేప్పటికి మీకు చాలా రిచ్గా బ్రహ్మాండంగా ఉంది శారీ. శారీ మొత్తం వచ్చి మీకు ఇట్లా డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంది, కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది శారీ ఇట్లా. ఇది మొత్తం మీకు డీరు ఇవన్నీ Digital Print వస్తుంది. ఇక్కడ వచ్చి మీకు మొత్తం టోటల్గా నెమళ్ళు వస్తాయి. క్లాత్లో కూడా మీకు లోపలగా జరీ చెక్స్ అనేది వస్తుంది, జరీ చెక్స్ వస్తుంది ఇట్లా. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది క్వాలిటీ. ఈ బార్డర్ చూసారు కదా, బార్డర్ కూడా చాలా రిచ్గా జకార్డ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి మీకు సేమ్ ఏదైతే బార్డర్ ఉందో బార్డర్ తగ్గట్టుగానే బ్లౌజ్ దీనిలో పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో కూడా మీకు స్మాల్ టైప్ డిజైన్స్ వస్తుంది, అది కూడా నెమల్ స్టైల్లోనే. కాబట్టి మీరు యూకేలో ఉన్న, ఎస్ అమెరికాలో ఉన్నా, లేదా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి మీరు ఎక్కడున్నా సరే మా ప్రొడక్ట్ మీకు ఏదైనా సరే అన్ని మాస్టర్ పీసెస్ ఉంటాయి, సింగిల్ కలర్స్ ఉంటాయి, మ్యాచింగ్స్ ఉండదు. మీరు అలాంటి డౌట్ ఏమక్కల దీనిలో కలర్స్ ఉండొచ్చు, ఎందుకంటే మేము తయారు చేయం. ప్రతి వాళ్ళు లేడీస్కి ఈ కలర్ ఉంది, ఈ డిజైన్ కట్టాం, ఈ డిజైన్ కట్టాం అనేది సందేహం చాలా ఉంటుంది. కాబట్టి నా థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో అన్ని సింగిల్ సింగిల్ మ్యాచింగ్సే చేస్తాం, సింగిల్ కలర్సే చేస్తాం, సింగిల్ డిజైనే చేస్తాం. కాబట్టి మా శారీస్ మీకు ఎక్కడ కూడా ఉండదు, ఎక్కడ కూడా సప్లై ఉండదు, ఎక్కడ కూడా దొరకదు. అది కూడా ఓన్లీ rujula trendz మీరు చూస్తున్న స్క్రీన్లో కనపడుతుంది, లేదా యూట్యూబ్లో ఫా మీరు వాట్సాప్లో కూడా చూసుకోవచ్చు, లేదా మా Instagram Facebook లో కూడా ఉంటుంది. మీరు ఇది యూట్యూబ్లో చూసే స్క్రీన్లో కాకుండా మీకు అప్డేట్స్ కూడా కావాలంటే మా వాట్సాప్ లింక్ ఉంది, దానిలో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మీకు ఏదైనా సందేహం ఉన్నా మా వాట్సాప్ నెంబర్లో మీరు మాట్లాడి డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. అడ్రస్, పిన్ కోడ్ పూర్తిగా రాయండి. మీరు ఏదైతే ఆర్డర్ పెడుతున్నారో అన్ని విధాలుగా జాగ్రత్తగా చెక్ చేసి మీకు అద్దం ముక్కలా మీ చేతికి చేరుద్ది. దాన్ని మాత్రం మీరు డౌట్ అక్కర్లే. నెక్స్ట్ వీడియోలో మరికొత్త వెరైటీ ముందుకు వస్తాం. నమస్తే అండి.